హాయ్ అండి, welcome to my channel Kavya sweet home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగే వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. నేను డీటాక్స్ వాటర్ చేంజ్ చేసుకుంటూ తాగుతా అని చెప్పినా కదండి, ఇదొక రకం అన్నమాట. ఇలా ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నా. వేసుకొని అవి కొంచెం మరిగేటట్టు వచ్చిన తర్వాత ఫ్రెష్ పుదీనా ఆకులు కోసుకొచ్చుకొని వాటిని మంచిగా కడిగి అందులో వేసుకున్నా. ఇంకా ఒక 8 వరకు మెంతులు, కొంచెం చొంటి దంచుకొని వేసుకోవాలి. ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అయితే ఎక్కువ వేసుకోకూడదు. డైలీ పసుపు వేసుకొని తాగుతాం కాబట్టి మనం పసుపు ఎక్కువగా వేసుకున్నా కూడా బాడీకి హీట్ చేస్తుంది. అందుకోసం రోజు వేస్తాను నేను పసుపు అయితే. మిగతా ఇంగ్రీడియంట్స్ చేంజ్ చేస్తా కానీ పసుపు అయితే రోజు వేస్తాను అన్నమాట. అందుకోసం కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి.
పెద్ద గ్లాస్.
గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేడి చేసిన అవి మరిగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అట్లయితేనే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అందులోకి దిగుతుంది రసము. ఇలా మరిగిన తర్వాత కొంచెం ఒక 4-5 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఇలా ప్రశాంతంగా టీవీ చూస్తూ నేనైతే కూర్చొని తాగుతానన్నమాట. ఏ పని ఉన్నా కూడా పక్కకు పెట్టేసి ఇదైతే ఖచ్చితంగా నేను కూర్చొని వాటర్ అయితే తాగుతా. వాటర్ తాగిన తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేసుకుంటా అన్నమాట. కొందరు లేడీస్ ఏం చేస్తారంటే పనిలో హడావిడిలో పడి మన హెల్త్ గురించి మర్చిపోతూ ఉంటారు. తర్వాత తాగుదాంలే, తర్వాత తింటాంలే అని అనుకుంటూ చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమీ ఏర్పడదు కానీ తర్వాత ముందు ముందు భవిష్యత్తులో మనకి అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మనమైతే టైంకి తినాలి, వాటర్ అయినా ఏదైనా టైంకి తీసుకోవాలి. అలా తీసుకుంటూ మళ్ళీ మిగతా టైంలో పనులు చేసుకుంటూ ఉండాలి. మన ఇంట్లో ఆడవాళ్ళకి పని అస్సలు తప్పదండి. 24 అవర్స్ చేసినా కూడా పని ఇంట్లో ఊరుతూనే ఉంటుంది. మనం ఖాళీగా కూర్చోవాలి అంటేనే కూర్చోవడానికి ఉంటుంది టైం తప్ప మనకైతే టైం అనేది దొరకదు ఎవరికైనా. నేనైతే మొన్నటి వరకు కూడా నా హెల్త్ నేను అస్సలు పట్టించుకోకపోయేదాన్ని. ఇప్పుడిప్పుడే అర్థమవుతుందండి, కొంచెం మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నాను అన్నమాట. ఇక నా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే మీకు తెలిసే ఉంటుంది, ఈరోజైతే గ్రేప్స్ కట్ చేసుకొని వేసుకున్నా. ఇక నేను ఇది 9 వరకు 9:30 వరకు తిన్నానన్నమాట బ్రేక్ఫాస్ట్. పాపకి మా వారికి అయితే దోశలు వేసి ఇచ్చేసిన, ఆ వీడియోనైతే తీయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి మా వారు ఇలా హెడ్ మటన్ అయితే పంపించిండు, మేక తలకాయ కూర. అది ఒక ముప్పావు కేజీ వరకు అయితే ఉంటుందండి. దీనిని వండాలి. ఈరోజు అయితే ట్యూస్డే కాబట్టి నేనైతే నాన్ వెజ్ తినను. నా కోసం ఏమైనా కర్రీ చేసుకోవాలని అనుకుంటున్నా. పూజ చేయడం కుదరదు కాబట్టి ఈరోజైతే పూజ చేయడం లేదు. ఇక్కడ వచ్చేసి దీనినైతే వండడానికి నేను కుక్కర్లో వేస్తున్నాను. ఒక 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఈ హెడ్ మటన్ ఏమవుతుందంటే మనకి లేతదా ముదిరిందా తెలియాలండి. తెలిస్తేనే మనకు కర్రీ మంచిగా కుదరడానికి వండొచ్చు అన్నమాట. ఎందుకంటే కుక్కర్లో వాటర్ వేయడానికి అందాజ తెలియదు. ముదిరిన మటన్ అయ్యేది ఉంటే మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. కుక్కర్ కూడా కొంచెం పెద్దదే పెట్టుకోవాలి. కేజీ మటన్కి 2 kg 2 litres cooker పెట్టుకోవాలన్నమాట. నేనేం చేసిన అంటే ఇది లేతది అనుకొని కొంచెం చిన్న కుక్కరే పెట్టుకున్నా. వాటర్ ఒక 1.5 గ్లాస్ అయితే వేసుకున్నానండి. కొంచెం పొంగిందనమాట, నాకు అసలు మంచి అనిపించలేదు. కర్రీ అనేది మనము ఇప్పుడు కుక్కర్లో వేసిన తర్వాత పొంగితే టేస్ట్ అనేది రాదన్నమాట, అస్సలే పొంగకుండా చూసుకోవాలి. అయితే ఇక నేను లేత మటన్ అనుకొని అందులో వేసిన అన్నమాట చిన్న కుక్కర్లో, అందుకోసం పొంగింది. అయినా పర్వాలేదు, టేస్ట్ అట్లనే కొంచెం కవర్ చేసిన అన్నమాట. ఇక్కడ వచ్చేసి నాకు ట్యూస్డే కాబట్టి నేను కూడా వంట చేసుకోవాలి కదా. ఫ్రిడ్జ్లో నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. మొన్న నేను కొబ్బరికాయలు కొట్టిన దేవునికి, అవి ఇలా పొట్టు తీయడానికి నాకు కుదరక ఆ చిప్పలు అలాగే పెట్టేసిన అన్నమాట. వాటిని మనం ఒక 10-15 నిమిషాలు అలా వాటర్లో వదిలేసినాం అనుకోండి, చిప్పకు చిప్ప మంచిగా ఊడొస్తుంది, తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇక నేను ఈరోజు పచ్చి కొబ్బరి కర్రీ చేసుకోబోతున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇంట్లో ఏమైనా నాన్ వెజ్ వండిన రోజు ఈ కర్రీ చేసుకుంటాను అన్నమాట. ఇది ఎగ్ కర్రీ లాగానే ఉంటుందండి, కాకపోతే ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఇంట్లో వాళ్ళందరికీ వంట చేసి మన ఒక్కరి కోసం చేసుకోవాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది కదా. అప్పుడప్పుడు ఏదైనా చట్నీ వేసుకొని తింటా, అప్పుడప్పుడేమో ఈ ఈజీయే కదా ఈ కర్రీ చేయడం అని చెప్పేసి కర్రీ చేసుకుంటాను అన్నమాట. వితిన్ 10 మినిట్స్లో ఈ కర్రీ అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను మటన్ కర్రీ వండుతున్నానండి, అలా సింపుల్గా చూపిస్తున్నాను. ఇలా ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి ఒక 3 లవంగాలు, 4 మిరియాలు, కొంచెం ఒక చెక్క వేసుకున్న, కొంచెం జీలకర్ర వేసేసుకొని, ఇందాక చూపించిన కదా మిక్సీ గిన్నెలో ఉల్లిగడ్డ అండ్ ఎల్లిపాయలు, అల్లము అవన్నీ కూడా మిక్సీ పట్టుకున్న. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకొని కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారం, ఉప్పు, ఇంకా ధనియాల పొడి, పసుపు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కుక్కర్లో తలకాయ మటన్ ఉడికించేటప్పుడు కూడా కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఆయిల్ వేసిన అన్నమాట. ఎందుకంటే ముక్క ఉడికిన తర్వాత కొంచెం చప్పచప్పగా లేకుండా ఉంటుందని చెప్పేసి అట్లా ఉడికించిన అన్నమాట. ఇప్పుడేమో ఇక సరిపడేంత ఈ కర్రీలోకి ఎంతవరకు సరిపోతాయో మసాలాలు అవన్నీ వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా మనము ఫ్రై చేసుకున్న తర్వాత మెత్తగా ఉడికించుకున్న మటన్ కర్రీని ఇందులోకి వేసుకోవాలి. ఏమైనా మనకు వాటర్ తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేడి చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. నేను పొంగుతుందని చెప్పేసి వాటర్ తక్కువ వేసినా కూడా కొంచెం అయితే పొంగింది, అందుకని చెప్పి ఇంకా ఎక్కువ వేస్తే ఎక్కువ మొత్తం పొంగిపోతుంది అని చెప్పేసి నేను తక్కువనే వేసుకున్నా. ఆ తర్వాత ఇక నాకు ఎందుకో గ్రేవీ చిక్కగా అనిపించింది. మళ్ళీ కొన్ని ఒక గ్లాస్ వాటరు స్టవ్ పైన పెట్టి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి పోసుకుంటున్నా అన్నమాట. అట్లా పోసుకుంటే బాగానే ఉంటుంది, చల్లటి వాటర్ అయితే పోసుకోకండి, టేస్ట్ చప్పగా అయిపోతుంది. ఇలా ఒకసారి వాటర్ వేసుకున్న తర్వాత కలిపేసుకొని టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ అవన్నీ కూడా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోండి. ఇక లాస్ట్లో కొత్తిమీర అండ్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రేవీ అనేది కొంచెం మరిగినట్టు అయితే చిక్కదనం వస్తే తలకాయ మటన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఆయిల్ కూడా తక్కువ వేసే వండుతున్నా అన్నమాట. ఎందుకంటే కొంచెం హెల్దీ వేలో వెళ్దామని చెప్పేసి, నాన్ వెజ్ కదా ఎక్కువ ఆయిల్ వేసి మంచిగా ఉంటుందని చెప్పేసి అట్లా వండట్లేదు. ఈ కర్రీ అయితే కొంచెం హెల్దీగా వండడానికే ఆలివ్ ఆయిల్తో ట్రై చేసిన, తక్కువ ఆయిల్ వేసి వండుతున్నానండి. చూసిరు కదా, గరం మసాలా అండ్ తర్వాత కొత్తిమీర వేసిన వీడియో క్లిప్ తీయలేదు. ఇప్పుడు వచ్చేసి ఇలా కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కు కూడా చాలా మంచిది. ఎప్పుడైనా మనము మటన్ కర్రీ కంటే ఇలా తలకాయ మటన్ తింటేనే చాలా మంచిది అన్నమాట. ఇక కర్రీ అయితే ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నా, చిప్ప చూసిరు కదా, దానికి అదే ఊడి వచ్చింది. ఇలా వాటిని ఒకసారి కడిగి మళ్ళా మనము పచ్చడి చేసుకోవాలి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరి కర్రీ అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఒక వీడియో ఒక 1 ఇయర్ బ్యాక్ నా ఛానల్లో కూడా పెట్టిన, అది కారం పొడితో చేసిన, అది కూడా చాలా బాగానే ఉంటుంది టేస్ట్. ఇది ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇలా పచ్చిమిర్చితో ట్రై చేసిన అన్నమాట. టేస్ట్ అయితే సూపర్ అన్నమాట, అద్దరిపోయింది. ఇలా మనకు కర్రీకి కావాల్సినంత ఒక 4 పచ్చిమిర్చిలను అయితే అలా మిక్సీ చేసిన, కొంచెం కచ్చపచ్చగా పేస్ట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నా. నాకు ఒక్కదానికే కాబట్టి ఒక్కటే చిప్ప తీసుకున్నాను అండి, మిగతావి నేను మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకున్నా, మంచిగా పొడి పొడిగా అయ్యేటట్టు పట్టుకోవాలి. పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇక నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా. ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోకండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి ఫ్రై అయిన తర్వాత అందులో నుంచి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది, మనకి ఎక్కువ ఆయిల్ అనిపిస్తుంది అన్నమాట. పర్వాలేదు, తక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ తక్కువ అనిపిస్తుంది, మళ్ళీ మనం ఆ కొబ్బరి పేస్ట్ వేస్తాం కదా, అది వేసిన తర్వాత కొంచెం కొంచెం అది కొబ్బరి ఫ్రై అవుతూ ఉంటే అందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడే ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోకండి, ఓకేనా. ఇక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకున్న, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకున్న. ఇక ఉల్లిపాయలు ముక్కలు వేసుకున్న చూడండి, ఆ ముక్కలు కూడా నేను వేసుకున్నట్టే పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి, మంచిగా ఉంటుంది అన్నమాట కర్రీ. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా అస్సలు ఫ్రై కాకూడదు, సగం వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇట్లయితేనే కర్రీ టేస్ట్ ఉంటుంది అన్నమాట. మనం అన్ని కర్రీస్కి ఎర్రగా వేయించుకుంటాం కదా ఉల్లిపాయ ముక్కల్ని, అట్లా వేయించుకోకుండా సగం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ కర్రీని అయితే దగ్గరుండి అక్కడే ఉండి చేసుకోవాలండి, ఏమాత్రం మాడిపోయినా చేదులాగా వస్తుంది అన్నమాట. మనం ఎగ్ కర్రీ అక్కడే ఉండి ఎలా కలుపుకుంటూ వండుకుంటామో అట్లనే చేసుకోవాలి. ఇది ఉడుకుతుందిలే అని చెప్పి పక్కకు వెళ్తే కర్రీ అనేది ఫెయిల్ అవుతుంది. ఈ పచ్చి కొబ్బరి కొంచెం ఏమాత్రం మాడిపోయినా కూడా టేస్ట్ అనేది బాగుండదు అన్నమాట. చూసిరు కదా ఫ్రెండ్స్, అందులోకి రుచికి సరిపడంత సాల్ట్, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఇక మనం మిక్సీ చేసుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని ఇక కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 5 మినిట్స్ దగ్గర దగ్గర మనం స్టవ్ సిమ్లోకి పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మనకి ఎగ్ కర్రీ ఎలా ఫ్రై అవుతుందో అట్లనే ఫ్రై అవుతుంది అన్నమాట. ఇందులో వాటర్ అది ఇది ఏమీ వేయకండి, తొందరగా ఫ్రై అవుతుంది ఇది ఒక 5 మినిట్స్లో. ఇక చూసిరు కదా, కర్రీ అయితే అద్దిరిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇక లంచ్ అయితే చేసేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకోకండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది.
చూసిరు కదా, పచ్చి కొబ్బరి కర్రీ ఇట్లా చేసుకోర్రి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సేమ్ ఎగ్ కర్రీ లాగానే ఉంటుంది. నాకైతే ఇది చాలా ఇష్టం, ఫేవరెట్ కర్రీ అన్నమాట. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేసి చూడండి. హెల్త్కి కూడా చాలా మంచిది పచ్చి కొబ్బరి మనకి. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందో. చాలా బాగుంది. ఒకసారి సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.